విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, బాలలు జాతి సంపదలు. నేటి బాలలే రేపటి పౌరులు. వాళ్ళు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడితేనే ఆ జాతి ప్రగతి పథంలో సాగుతుంది. అందుకని బాలల్ని గౌరవించటం, వారి హక్కుల్ని గుర్తించాలి అని నేర్చుకునేందుకు పిల్లల కోసం పెద్దలు జరపాల్సిన పండగే ఈ బాలల దినోత్సవం. ఈ పండగ నాడు పెద్దలంతా ఆలోచించాల్సిన సంగతి కూడా ఒకటి ఉందండి. మన పిల్లల కోసమే కాకుండా మిగతా పిల్లలందరి కోసం కూడా మనం ఏం చేయగలము అన్న విషయం గురించి గమనించుకోవాలి. పిల్లల హక్కుల గురించి పెద్దలందరం తెలుసుకోవాలి. సరే, మరిన్ని సంగతులు కార్యక్రమం తర్వాత.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు కటోరీ బ్లౌజ్ స్టిచ్చింగ్ గురించి నేర్చుకోబోతున్నాం. మరి కటోరీ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో మన డిజైనర్ శిరీష గారు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో లేట్ చేయకుండా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దాం. హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి మనకి single katori, double katori marking అయిపోయింది, కటింగ్ అయిపోయింది కదా. సో మరి ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తారా?
అలాగేనమ్మా. ఇది single katori, Just two piece మాత్రమే ఉంటుంది.
Okay.
ఓకే, ఫస్ట్ మనం ఇది అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
ఇది దీని మీద పెట్టి ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత తర్వాత డాట్స్ కొట్టుకోవాలి. అంతేగాని ముందు డాట్స్ కొట్టుకున్నాక అటాచ్ చేయకూడదు.
ఓకే, ముందు ఆ పీస్ అటాచ్ చేసుకోవాలి.
పీస్ అటాచ్ చేయాలి. ఆ బిట్ అటాచ్ చేసిన తర్వాత ఈ రెండు డాట్ పాయింట్లు వేసుకోవాలి. Side dot point, centre dot point. ఈ రెండు డాట్ పాయింట్లు వేసుకున్న తర్వాత క్రాస్ పట్టి అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
ఇంకా రెగ్యులర్ బ్లౌజ్ లాగానే క్రాస్ పట్టి అటాచ్ చేసుకుని హుక్స్లు బట్టి వేసుకోవాలి.
ఓకే, మరి క్రాస్ పట్టి అటాచ్ చేసి
ఓకే, క్రాస్ పట్టి అటాచ్ చేయడం ఎలానో చూద్దాం. ఇప్పుడు మనం ఇలా కుడతాం కదా, హుక్స్లు బట్టి లోపలికి మడుచుకోవాలి, కాజాలు బట్టి కొంచెం బయటకు వేసుకోవాలి, ఒక వన్ ఇంచ్ పెంపు వేసుకోవాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఈ కటోరీ బిట్ అనేది మనం సపరేట్గా వేరే కలర్ కూడా తీసుకున్నట్లయితే, ఇది ఇప్పుడు రెడ్, ఇది గ్రీను, అట్లా ఏదైనా తీసుకుంటే ఈ కటోరీ షేప్ మాత్రం బాగా కనిపిస్తుంది.
క్లియర్గా సపరేట్గా తెలుస్తుంది.
అంటే కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా కూడా ఉంటుంది.
ఓకే.
ఓకే, దీన్ని చోలీ కటింగ్ అని కూడా అంటాం, నేర్చుకున్నాం కదా.
ఓకే.
ఓకే, కాజాల పట్టీకి ఇది ఎక్స్ట్రా వస్తుందన్నమాట.
ఓకే.
హుక్స్ల పట్టీకి ఇది ఇట్లా లోపలికి మడుచుకోవాలి. ఇది హుక్స్, లెఫ్ట్ సైడ్ కాజా, రైట్ సైడ్ సహజంగా హుక్స్ వేసుకుంటాము.
ఓకే.
ఓకే, ఇది సింగిల్ కటోరీ బ్లౌజ్. దీనిలో ఓన్లీ ఈ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఈ కటోరీ పోర్షన్ అనేది ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే. డబుల్ కటోరీలో ఈ పోర్షన్లో టూ పీసెస్ వస్తాయి.
ఓకే, అంటే మనం లాస్ట్ టైం నేర్చుకున్నాం కదా.
లాస్ట్ టైం నేర్చుకున్నాం కదా అలా. సో సింగిల్ కటోరీ కూడా చాలా ఈజీ. ఈ సైడ్ ఆమ్మోల్ దగ్గర డాట్ పాయింట్ మాత్రం ఉండదు, దాని బదులు ఈ స్టిచ్ పెట్టేసుకుంటాం.
ఓకే.
ఫస్ట్ ఈ స్టిచెస్ ఒకటే ఎక్స్ట్రా వచ్చింది.
ఓకే, సైడ్ ఈ స్టిచ్ ఒకటి ఎక్స్ట్రా వచ్చింది.
నార్మల్ బ్లౌజ్కి దీనికి అదొకటే తేడా.
ఓకే, అది సేమ్.
మిగతా డాట్ పాయింట్స్ అన్నీ సేమ్.
అది జస్ట్ ఎయిట్ ఇంచెస్ అలా కట్ చేసేసుకుంటే ఈ షేప్ అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది.
క్లియర్గా తెలుస్తుంది కదా సపరేట్గా ఇంతవరకు మనకు.
అవును, సపరేట్గా ఉంటుంది.
ఓకే, సో డబుల్ కటోరీ.
ఓకే, ఇప్పుడు మనం డబల్ కటోరీ ఎలా కుట్టాలో నేర్చుకుందాం.
ఓకే
ఇది డబల్ కటోరీ శ్రీలక్ష్మి. డబల్ కటోరీ అంటే ఇవి టూ పీసెస్ ఉంటాయి, ఇది డబల్ ఉంటుంది అనమాట.
ఓకే.
అందుకని దీన్ని డబల్ కటోరీ అంటారు. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఈ రెండింటిని జాయిన్ చేసుకోవాలి.
ఓకే.
ఈ తక్కువ ఉన్న పోర్షన్స్ ఉన్నాయి కదా, ఈ రెండు ఇలా జాయిన్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ఇది ఉంది కదా డాట్ పాయింట్ సెంటర్లో కలిపి పట్టుకోవాలి. అప్పుడు షేప్ అనేది బాగా తెలుస్తుంది.
ఓకే.
ఈ పోర్షన్ అయిపోయిన తర్వాత దీనికి అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
ఇందాక సింగిల్ కటోరీలో ఫస్ట్ ఈ పోర్షన్ అటాచ్ చేసిన తర్వాత మనం డాట్ పాయింట్లు పెట్టుకున్నాం.
అవును.
డబుల్ కటోరీలో అలా కాదు, ఈ రెండు జాయింట్ చేసి డాట్ వేసుకున్న తర్వాత అప్పుడు మనం దీనికి జాయిన్ చేయాలి.
ఓకే.
ఇదిగో శ్రీలక్ష్మి, సెంటర్ జాయిన్ చేసుకున్నాం, డాట్ వేసాం. వేసిన తర్వాత ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు ఎక్కువ మంది. ఈ చిన్న పోర్షన్ ఉన్నది హుక్స్ల పట్టి కింద వేసుకోవాలి, ఈ రౌండ్ పోర్షన్ ఉన్నది కటోరీ కలపాలి.
ఓకే. ఓకే.
చూసావా, విడ్త్ ఇలా కలుస్తుంది. ఇది కటోరీ, ఇది హుక్స్ పట్టి.
హుక్స్ పట్టి.
దీని తర్వాత మనం ఈ క్రాస్ పట్టి అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, ఇది కూడా మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఇలా కలిపి కుట్టుకున్నప్పుడు ఇంకా బాగా షేప్ వస్తుంది. ఓకే,
ఓకే. మామూలుగా మనకి సింగిల్ కటోరీలో వచ్చేసి ఒక పీస్ మాత్రమే ఎక్స్ట్రా అంటే కలర్ఫుల్గా పెట్టుకునే ఛాన్స్ ఉంది, కానీ డబల్ కటోరీలో
దీని ఈ టూ పీసెస్ కూడా సపరేట్ సపరేట్గా పెట్టుకోవచ్చు.
ఓకే
ఈ పీస్ సపరేట్గా పెట్టుకోవచ్చు, ఈ పీస్ వేరే కలర్ పెట్టుకోవచ్చు, ఇది ఇంకో కలర్ పెట్టుకోవచ్చు.
ఈ పీస్ సపరేట్ తీసుకోవచ్చు.
సో త్రీ కలర్స్గా మనం కుట్టుకోవచ్చు.
ఓకే.
అప్పుడు ఇంకా చాలా ఎఫెక్టివ్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది.
ఓకే. మనకి ఇందులో కలర్ఫుల్గా కుట్టుకోవడానికి బాగా ఛాన్సెస్ ఉంది అంటే డబుల్ కటోరీ.
అవును,
సింగిల్ ఒక టూ కలర్స్ కావాలి అనుకుంటే single katori.
Single katori.
Okay. So join చేసేస్తారు.
ఇది డబుల్ కటోరీ శ్రీలక్ష్మి.
ఓకే. సో అంటే ఇది చూడగానే అర్థమైపోతుంది మనకు కొంచెం బాడీ హెవీగా ఉన్న వాళ్ళకి బాగుంటుంది అని.
అవును అవును. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కుట్టాం కదమ్మా, బ్యాక్ కింద డాట్లు వేసుకున్నట్లుగా ఈ బ్యాక్ ఇట్లా రెండు డాట్స్ వేసుకుని ఇది ముక్క తిప్పాలి, నడుముకి ఇది ముక్క తిప్పేసేయాలి.
ఓకే.
ఇప్పుడు బ్యాక్ అయిపోయినట్టే, ఫ్రంట్ ఆల్రెడీ అయిపోయింది. ఈ ఫ్రంట్ బ్యాక్ ఇప్పుడు మన షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ విధంగా మనం షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
రైట్కి రైట్ షోల్డరు, లెఫ్ట్కి లెఫ్ట్ షోల్డరు అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం నెక్ వేయాలి, అంతేగాని హ్యాండ్స్ కుట్టేసుకోకూడదు.
ఓకే.
ఓకే, ఫస్ట్ హ్యాండ్స్ కుట్టేసుకున్నట్లయితే నెక్ సాగిపోతుంది. ఫస్ట్ నెక్ టైట్గా కుట్టుకున్న తర్వాత తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
నెక్ కుట్టుకోవడానికి మనం మనకు మిగులుతుంది కదా వేస్ట్ క్లాత్, ఇట్లా మనకు వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, దీనిలో క్రాస్గా కట్ చేసుకోవాలి పీసెస్.
ఓకే. అంటే వన్ ఇంచ్ క్రా వన్ ఇంచ్ తీసుకోవాలండి.
ఇలా పీసులు ఇలా అటాచ్ చేసుకోవాలి, రెండు ఇలా పొడవుగా అటాచ్ చేసుకుని ఫస్ట్ నెక్ వేసేసుకోవాలి.
ఈ విధంగా మనం నెక్కేసిన తర్వాత చేతులు అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
చేతులు కుట్టుకునేటప్పుడు కింద మనం కొంచెం హెమ్మింగ్కి ఫోల్డ్ చేసుకోవాలి ఫినిషింగ్ కోసం.
అది ఎక్స్ట్రా వదిలేసాం కాబట్టి ఆల్రెడీ.
ఆ మార్జిన్ వదిలాం కాబట్టి ఫినిషింగ్ కోసం దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకే.
ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టాలి. ఈ చేతులు కుట్టేటప్పుడు క్రాస్లు ఉన్నది ఫ్రంట్
ఫ్రంట్కి వచ్చేలాగా. ఓకే.
ఈ విధంగా మడుచుకున్న తర్వాత ఇక్కడ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
ఓకే.
తర్వాత లో క్రాస్ ఇప్పుడు ఇది ఇట్లా చూసుకుని రైట్ ఏది లెఫ్ట్ ఏది, ఈ లో లో క్రాస్ ఉన్నది ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకోవాలి.
ఓకే.
ఓకే.